Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ సాంబార్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. పెళ్లిళ్లలో, ఫంక్షన్లలో చేసినట్టుగా కమ్మని టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పప్పుని ఉడికించుకోవడం కోసం బౌల్ని తీసుకొని అందులో కప్పున్నర వరకు కందిపప్పును వేసి వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన పప్పులోకి 4 కప్పుల వరకు వాటర్ని పోసి అలాగే 1 స్పూన్ పసుపును వేసి బౌల్పై మూతను పెట్టి స్టవ్ పై పెట్టి పప్పు మెత్తగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. పప్పు చక్కగా ఉడికిన తర్వాత మూతను తీసి ఒకసారి బాగా కలిపి పప్పు గుత్తితో పప్పు మెత్తగా అయ్యేంత వరకు రుబ్బి బౌల్లోకి తీసుకోండి. అలాగే 4 మీడియం సైజ్గా ఉన్న మునక్కాయలను తీసుకొని 3 ఇంచుల పొడవు ఉండేలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మునక్కాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. మిగిలి ఉన్న మునక్కాయలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మునక్కాయలు మొత్తాన్ని ఒకసారి శుభ్రంగా కడిగి ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మీడియం సైజ్గా ఉన్న 3 ఆనియన్స్ని తీసుకొని ఆనియన్స్ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి మీడియం సైజ్గా ఉన్న పొడవు ముక్కల్లా కట్ చేయండి. ఆనియన్స్ని కట్ చేసుకున్న తర్వాత 2 క్యారెట్లను తీసుకొని క్యారెట్ మీద ఉన్న పొట్టంతా నీట్గా ఇలా చాక్తో రఫ్ చేసి ఒకసారి శుభ్రంగా కడిగి ఇలా వీడియోలో చూపించిన విధంగా రౌండ్ ముక్కలుగా కట్ చేయండి. అలాగే 2 ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి ఆలూని ఒకసారి శుభ్రంగా కడిగి ఇలా వీడియోలో చూపించిన విధంగా పొడవు ముక్కలుగా కట్ చేయండి. ఆలూను మొత్తం పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత 50 గ్రామ్స్ వరకు చింతపండును తీసుకొని వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. కప్ వైజ్గా చెప్పాలంటే హాఫ్ కప్పు వరకు చింతపండును తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగిన చింతపండులోనికి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒక చిన్న బెల్లం ముక్క లేదా 1 స్పూన్ వరకు బెల్లం తరుగు, 1 స్పూన్ సాల్ట్ను వేసి మూత పెట్టి చింతపండు నానేంత వరకు పక్కన పెట్టండి.
అలాగే 3 మీడియం సైజ్గా ఉన్న టమాటాలను తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేయండి. టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 1 కప్పు వరకు ఆయిల్ని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, 3 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, పొడవు ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఆలు ముక్కలు, రౌండ్గా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, పెద్ద ముక్కలుగా కట్ చేసిన 3 టమాటాల తరుగు, పొడవుగా కట్ చేసిన మునక్కాయలు, 4 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించండి. ఈ వెజిటేబుల్స్ని ఎక్కువగా ఉడికించనవసరం లేదు, కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. వెజిటేబుల్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ కారం వేసి కారం కలిసేలా ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో 2 నిమిషాల వరకు ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించిన పప్పును వేసి సాంబార్ థిక్నెస్ని బట్టి మీకు నచ్చిన విధంగా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత సాంబార్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. సాంబార్ థిక్నెస్ వీడియోలో చూపించిన విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సాంబార్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే నానబెట్టిన చింతపండుని రెమ్మలు లేకుండా చింతపండు రసాన్ని మాత్రమే సాంబార్లో వేసుకోండి. ఇలా చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు మసలనివ్వండి. సాంబార్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు మునక్కాయ ముక్కను తీసుకొని ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. మునక్కాయ చక్కగా ఉడికిన తర్వాత 1 స్పూన్ వరకు సాంబార్ మసాలాను వేయండి. నేను సాంబార్ని ప్రిపేర్ చేయడం కోసం ఎవరెస్ట్ సాంబార్ మసాలాను తీసుకున్నాను. మీకు గనక సాంబార్ మసాలా అవైలబుల్లో లేకపోతే 1 స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవచ్చు.
ఇలా మసులుతున్న సాంబార్లోనికి 1 స్పూన్ వరకు సాంబార్ మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి సాంబార్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ సాంబార్ రెడీ. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈ మునక్కాయ సాంబార్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.